Mega power star, global star Chiranjeevi తనయుడు రామ్ చరణ్ గారి జన్మదిన పురస్కరించుకొని ఇక్కడ చేసినటువంటి రామ్ చరణ్ అభిమానులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలు, పూజ్యులు, నా గాడ్ ఫాదర్ శ్రీహరిరాజు గారికి, అలాగే వానపుల బాబు గారికి, అలాగే గౌరవలక్ష్మి గారికి, అలాగే ఏఎస్ఎన్ రాజు గారికి, అలాగే బ్రహ్మరావు గారికి, అలాగే గణేష్కి, అలాగే హనుమ గారికి, అలాగే సత్యవతి గారికి, బ్రహ్మ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి అందరూ పెద్దలందరూ చెప్పడం జరిగింది, రక్తం ఇవ్వడం ప్రాణదానంతో సమానమని. మరి గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి చిరంజీవి గారు ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండవ తారీఖున అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా చిరంజీవి I bank and రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారో, ఐఎన్ బ్లడ్ డొనేషన్, అక్కడ ఆ ఆ సంవత్సరం నుంచే మేము ఇక్కడ రక్తదాన కార్యక్రమాలు చేయించడం, మేము చేస్తూ అందరూ చేయించడం కూడా జరుగుతుంది ఇప్పటి వరకు. దానికి ప్రత్యేకంగా నాకన్నా అందరికీ, నా యొక్క ఫ్రెండ్స్కి, నా కొలీగ్స్కి, నా మిత్రులకి, అందరికీ, నా శ్రేయభిలాషులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు చిరంజీవి సత్యనారాయణ పేరు వచ్చిందంటే చిరంజీవి అనేది నేను పెట్టుకున్నది కాదు, జనం పెట్టుకున్నది. మీ మీరందరూ అభిమానంతో నన్ను పిలుచుకునే పిలుపు. మరి ఆ మెగాస్టార్ చిరంజీవి నాకు ఆరాధ్య దైవం, దేవుడు. మరి అలాంటి ఆ మహానుభావుడి పేరు ముందు నా ఇంటి పేరు ఎవరికి తెలియదు, ఇంటి పేరు తీసి చిరంజీవి అని పెట్టి మీరు నన్ను ముద్దుగా ఎంతో ప్రేమగా మీ ఇంట్లో మనిషిగా నన్ను ఈ యొక్క ఈ ఆకివీడు గ్రామంలోనే కాదు, మండలంలోనే కాదు, ఉండి నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలోనే కాదు, రాష్ట్రం అంతా కూడా చాలా మంది చిరంజీవి సత్యనారాయణ నా ఇంటి పేరు కూడా తెలియదు అలా పిలుచుకుంటున్నారంటే మీరందరూ కూడా నా వెన్నుండి, నా నా వెనకుండి ఎన్నో వందల సార్లు, వేల సార్లు కొన్ని రక్తదానం చేసే చేయించారు, చేస్తున్నారు. అందుకు నాకు ఈ రోజు చిరంజీవి సత్యనారాయణ పేరు వచ్చిందంటే అది నా పూర్వజన్మ అదృష్టం, నా తల్లిదండ్రులు నీ జన్మ నా జన్మించిన నా తల్లిదండ్రుల అదృష్టం. నేను పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను. మరి ఎందుకంటే మనిషి జన్మించిన తర్వాత ఏదో చెయ్యాలి, ఏదో సాధకత అంటే గెలుపు, అప్ అండ్ డౌన్స్ లైఫ్ లో ఏదో ఉంటానే ఉంటాయి, పడతాం లేస్తాం, పడతాం లేస్తాం. కానీ సమాజ సేవ ఎప్పుడు మర్చిపోకూడదు. వీటిలో మరీ ముఖ్యంగా ఈ యొక్క నాకు ఇంత పేరు రావడానికి మరీ ముఖ్యంగా ఏంటంటే కారణం శ్రీహరిరాజు గారు, బాబు గారు. శ్రీహరిరాజు గారు మీ మీ చిన్న పిల్లలు ఉంటారు, మీరు చిన్న పిల్లలు. మరి సినిమా ఇంద్ర సినిమాకి, ఈ తర్వాత చూడాలని సినిమాకి, ఇవన్నీ చాలా పెద్ద హిట్ సినిమాలు అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ సినిమాలు అంటే బ్యానర్లు రాసేవాళ్ళు, అప్పుడు గుడ్డ బ్యానర్లు చిట్టి అని ఉండేవాడు అనమాట. ఆ ఆర్ట్లు వేసి అందరికీ ఇప్పుడు ఎలా బ్యానర్లో welcome చెప్తున్నాం అలాగే రాసి వాళ్ళు అనమాట. సో అలాంటి రాసి ఓ డ్యాన్స్ చేసి గోల్ చేసి భోజనాలు చేసి ఇవన్నీ పెడుతుంటే మరి ఆయన శ్రీహరిరాజు గారు నన్ను పిలిచి, సత్యనారాయణ ఇంతమంది నిన్ను అభిమానించే వ్యక్తులు ఉన్నారు, చిరంజీవి గారిని అభిమానించే వ్యక్తులు ఉన్నారు, నువ్వు చెప్తే అందరూ వింటారు, ఆ కాబట్టి ఈ యొక్క ఈ బ్యానర్లు, ఈ డ్యాన్సులు, ఈ జెండాలు ఇవన్నీ మానేసి రక్తదానం చేయించి వీళ్ళందరితోటి, ఎలాగంటే మన చిరంజీవి గారు కూడా మరి ఆయన పెట్టారు కాబట్టి నువ్వు రక్తదానం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పది మందికి ఉపయోగపడతావు, అది మీ అందరూ మీరు చేసిన సేవ ఆయన స్ఫూర్తిగా చేయమని చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మంది మరి రక్తదానం చేస్తున్నారు నా ఫ్రెండ్స్ అందరూ. అలాగే నేను కూడా ఇప్పుడు యాభై ఏడు సార్లు బ్లడ్ రక్తదానం చేయడం జరిగింది. ఇప్పుడు యాభై ఎనిమిదోసారి చేస్తాను. ఇప్పుడు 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 ఈ రోజు యాభై ఎనిమిదోసారి నేను ఇవ్వాలని ఇస్తాను అన్నమాట. సో మరి ఆయన స్ఫూర్తి ఎవరు అంటే చిరంజీవి చిరంజీవి గారే నాకు. అలాగే నాకు ఈ రోజు ఈ పేరు రావడానికి మీ అందరూ కూడా అభిమానించడానికి కారణం మరో వ్యక్తి ఏఎస్ఎం రాజు గారు. మరి ఏఎస్ఎం రాజు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆయన మరి ఎంతో మరి లాభాపేక్ష లేకుండా ఏదో ఆ మెయింటెనెన్స్ తీసుకొని నేను అడగగానే మరి బ్లడ్ ఎప్పుడు కూడా రీప్లేస్మెంట్ లేదు, నేను ఎప్పుడు ఫోన్ చేసినా అర్ధరాత్రి ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా సరే అది నా సొంత బ్లడ్ బ్యాంకు. మరి ఈ రోజు నాకు ఈ పేరు రావడానికి కారణం కూడా ఏఎస్ఎం రాజు గారు. మరి ఏఎస్ఎం రాజు గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున కూడా thanks చెప్తున్నాను. Thank you sir, thank you. అలాగే మరి ఆయన ఒక యజ్ఞం యజ్ఞం తలపెట్టారు, అది హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినట్టే, ఇంకో వన్ పర్సెంట్ ఏదో ఉంది. ఎందుకంటే అది ఏంటంటే తలసేమియా. మనం ఎప్పుడు కూడా రక్తం ఇవ్వాలంటే ఇచ్చి వచ్చేస్తున్నాం. మీరందరూ కూడా మనం ఏంటంటే ఎవరికైనా ఒక ప్రెగ్నెన్సీ లేడీ కానీ, ఒక యాక్సిడెంట్ అయితే కానీ, ఒక ప్లేట్లెట్స్ పడిపోయి లేకపోతే బ్లడ్ అవసరం అవుతుంది అని మనం ఇచ్చి వచ్చేస్తున్నాం. కాకపోతే మనం ఎందుకు ఇస్తే వచ్చేస్తున్నాం, తలసేమియా పేషెంట్లకి ఇస్తున్నాం, వచ్చేస్తున్నాం. కానీ ఏంటంటే లోతుగా మరి ఇందాక తమ్ముడు మరి అనిల్ చెప్పినట్టు, జిమ్ అనిల్ చెప్పినట్టు ఆ లోతుగా తెలియదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు బసవతారకం తలసేమియా కేర్ సెంటర్ ఓపెన్ చేస్తే దానికి యాభై లక్షలు డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం ఏంటని మేము అనుకుంటే అప్పుడు తెలిసింది మాట ఆ లోటుపాట్లు ఏంటనేది మనకి ఏఎస్ఎం రాజు గారు చెప్పారు. మరి ఏఎస్ఎం రాజు గారు మరి జిల్లాలలో ప్రప్రథమంగా రాష్ట్రంలో ఐదోది అన్నారు, ఐదోది ఏ మరి జిల్లాలో ప్రప్రథమంగా మరి ఆ పిల్లల భవిష్యత్తు కోసం, ఆ యొక్క బాగోగుల కోసం, ఆరోగ్యం కోసం మరి ఆయన తలసేమియా సెంటర్ కేర్ సెంటర్ ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయం. చాలా మనందరి తరఫున కూడా ఆయనకి thanks చెప్పాలి. ఎందుకంటే ఆ పిల్లలు మన వెళ్ళి చూసాం, మనందరూ కూడా చాలా మంది వచ్చారు మనతో పాటు. వీళ్ళందరూ కూడా మరి చూసి మన చాలా బాధ కలిగింది. ఏంటంటే ఆ పిల్లలు వచ్చి, పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆ బ్లడ్ రీప్లేస్మెంట్ చేస్తుంటే మరి చాలా అదొక నరకం అన్నమాట. మరి అలాంటి పునర్జన్మ ఇస్తున్న ఏఎస్ఎం రాజు గారికి మనం ఒకసారి మనందరం thanks చెప్పాలి, కళావంతంగా thanks చెప్పాలి. మరి అందరి ఈయనకి మనందరం సపోర్ట్ చేయాలి మొత్తం అందరూ. మరి మీరందరూ కూడా సాలిపేట యూత్ మరి అందరూ ఇచ్చారు. మరి పండు, హేమంత్, అలాగే మన లక్ష్మణు, అలాగే అందరూ సుమన్, మొత్తం అందరూ కూడా మరి మీ అందరూ కూడా మీ పేరు తెలియదు, అందరూ తెలుసుకొని పేరు తెలియదు, చక్రపాణి మీ అందరూ సాలిపేట యూనియన్ వచ్చి బాగా మీరు ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉంటున్నారు. సో మేము ఇప్పుడు నేనున్నాను, నేను నేను ఒక పునాది అని వేసానని మీ అందరూ చెప్తున్నారు, నాది కాదు అది, మీ అందరూ మీలాంటి అంటే మీకన్నా ముందు నా ఫ్రెండ్స్ నా వాళ్ళందరూ కూడా నేను అడగగానే ఎవరికి ఇస్తున్నారు ఏంటో తెలియదు. నా దగ్గర సిస్టమ్ అయిందిగా రెండు వేల మంది పేరు ఉంటాయి, వాళ్ళు వెళ్ళి బ్లడ్ ఇచ్చేయమంటే అరే బాబా బ్లడ్ ఇవ్వాలి కదా, లేకపోతే ఆ తమ్ముడు బ్లడ్ ఇవ్వాలని ఇల్లు ఇచ్చి వచ్చాడు తప్ప ఎందుకు ఇచ్చాము ఎవరికి ఇచ్చాము ఏంటో కూడా పాపం తెలియదు. ఇప్పుడు అంత సర్వీస్ చేసినందుకు వాళ్ళందరూ ఎక్కడున్నా సరే ఈ ఈ సభాముఖంగా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా మరి ఆ హేమంత్కి అండి, పవన్కి అండి, మిగతా అభిమానులు అందరికీ కూడా, నాగసాయికి, ఆ లక్ష్మణ్కి, అలాగే మిగతా అందరికీ కూడా మరి సాయికి, గణేష్కి అందరికీ పేరు పేరున మరి thanks చెప్తున్నాను. మరి యొక్క ఈ రోజు మీ అందరూ వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం ఇచ్చారంటే మీరు ఇచ్చిన ఒక ఒక ప్యాకెట్ ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది, అది గుర్తుంచుకోండి కంపల్సరీ. మీరు అందరూ కూడా ప్రసాద్ అందరూ కూడా మీ అందరూ మా తర్వాత తరం నేనున్నాను, నేను స్టార్ట్ చేశాను, అలాగే తర్వాత నా తర్వాత అనిల్, అనిల్ తర్వాత మీరందరూ కూడా అలాగా మీరు కంటిన్యూ చేయండి. ఎప్పుడు కూడా మీ మీ ఇంట్లో మీ జేబులో వంద రూపాయలు ఇచ్చే కన్నా ఆనందం రాదు. ఒక ఒక వ్యక్తి బ్లడ్ ఇస్తే అవసరమైనప్పుడు, అతనికి అవసరం కా ఉన్నప్పుడు మీరు వెళ్ళి బ్లడ్ ఇస్తే అతని జీవితాంతం ఒక ప్రాణాన్ని నిలిపిన వాళ్ళు అవుతారు. అది ఎంత ఆనందం అంటే చాలా సైకాలజిస్ట్ కూడా చెప్తూ ఉంటారు కూడా, సైంటిస్టులు కూడా చెప్తూ ఉంటారు, మీరు ఒక మంచి పని చేస్తే ఆయుష్ కూడా పెరుగుతుంది మీకు. ఇప్పుడు నేను యాభై ఎనిమిది సార్లు ఇచ్చాను, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళి అయిపోయినాయి, ఇద్దరు మనవరాలు, ఇద్దరు మనవళ్ళు. ఈ రోజు కూడా ఇందాక చాలా మంది వచ్చి ఫోటోలు తీస్తున్నారు అందరూ చిరంజీవి గారు. సో అలాగే మీతో కూడా దిగాలి. ఈ రోజు ఏంటంటే నేను ఇంత ఎనర్జెటిక్ గా ఉన్నానంటే నేను యాభై ఏడు సార్లు బ్లడ్ ఇవ్వడం వల్ల ఇంత ఎనర్జెటిక్ గా ఉన్నాను నేను ఫీల్ అవుతాను నేను. సో మీరందరూ కూడా రక్తం ఉండే రక్తదానం చాలా మంచిది, రక్తదానం ప్రాణదాన సమానాన్ని సమానం. కాబట్టి మీరందరూ మీ తర్వాత ఎవరు కూడా ఎప్పుడైనా సరే బ్లడ్ కావాలనుకున్నప్పుడు మీరు అందుబాటులో మీకు ఫోన్ వస్తే మీరు వెళ్ళండి, లేదంటే మీకు అందుబాటులో లేని విషయం మీకు అందుబాటులో లేకపోతే మీరు మీరు ఎవరైనా మీ మీ ఫ్రెండ్స్ సజెస్ట్ చేసి రక్తం ఇప్పించండి. మన సొంత blood bank A S Raju blood bank మన సొంతది. ఎప్పుడైనా సరే మీరు ఏ బ్లడ్ కావాలని నాకు కానీ అనిల్కి కానీ ఫోన్ చేస్తే మీరు ఇమీడియట్గా వెళ్ళి మీరు అక్కడ తీసుకోవచ్చు. మరి మరి ఒక్కసారి మీ అందరికీ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, శ్రీహరిరాజు గారికి, ఏఎస్ఎన్ రాజు గారికి, మిగతా గౌరవలక్ష్మి గారికి, మరి సచివుడు గారికి, అలాగే అందరికీ కూడా బ్రహ్మరాం గారికి, గణేష్ అందరూ కూడా thanks చెప్తున్నాను. జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్, జై జై రామ్ చరణ్.